బోనాలు సమర్పించాలంటే ముందుగా ఎలాంటి ప్రిపరేషన్స్ ఉండాలి గురుగారు? అంటే ముందు నుంచి కూడా ఇది ఒక ఆనవాయితీ ఉండాలా? అత్తగారుల దగ్గర నుంచి కానీ, అమ్మవారింటి దగ్గర నుంచి కానీ, అంటే పుట్టింటి నుంచి కానీ, మెట్టినింటి దగ్గర నుంచి కానీ ఇది ఒక ఆనవాయితీ ఉంటేనే చెయ్యాలా?
ఆనవాయితీ ఉంటేనే చేయాలని ఎక్కడా కూడా లేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాది ఆంధ్ర గురుగారు.
ఇంకొకటి ఆ!
ఇప్పుడు నేను బోనం సమర్పించాలి అని అనుకుంటాను అమ్మవారికి. అయితే ఇక్కడ మా అమ్మవారి మా అమ్మగారింటి సైడ్ నుంచి లేదు, అత్తగారింటి సైడ్ నుంచి నాకు లేదు ఇలాంటిది.
సంతోషంగా. ఆ!
కానీ నేను కొత్తగా చేయాలనుకుంటా, చేయొచ్చు అంటారా?
ఇందులో తప్పేమీ లేదమ్మా. అందరూ కూడా ఈ విషయంలో చేయొచ్చు. బోనం సమర్పితం చేయొచ్చు. వాళ్ళ ఇంటి ఆనవాయితీ ఉంటేనే చేయాలి అంటూ ఏమీ లేదు. బోనము అంటే భోజనం పెట్టడం. అమ్మవారికి మనం భోజనం పెడుతున్నాం అంతే ఇక్కడ. కాబట్టి పరంపరగా ఆనవాయితీగా వచ్చేది అంటూ ఏమీ లేదు. మనం మొక్కుకొని మనం భక్తితోని సమర్పితం చేయటం వల్ల దాంట్లో తప్పేమీ ఉండదు.
అంటే మొక్కుకొని ఏదైనా కోరిక నెరవేరిన తర్వాత చేయాలంటారా, లేకపోతే ముందు కూడా చేయొచ్చా?
ముందు చేయొచ్చు. మొక్కుకొని నాకు ఇది ఈ కోరిక నెరవేరితే ఈ విధంగా నేను చేస్తానని చెప్పేసి మొక్కుకున్న తర్వాత కూడా మనం భోజనం సమర్పితం చేయొచ్చు. దాంట్లో తప్పేమీ లేదు.